అనంతపురం జిల్లా కేంద్రంలో సిపిఐ పార్టీ కార్యాలయం నందు చేతి వృత్తిదారుల సమైక్య రాష్ట్ర కార్యనిర్వహణ అధ్యక్షులు లింగమయ్య ఆధ్వర్యంలో ఐలమ్మ 130వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతపురం జిల్లా కేంద్రంలో సిపిఐ పార్టీ కార్యాలయం నందు చేతి వృత్తిదారుల సమైక్య రాష్ట్ర కార్యనిర్వహణ అధ్యక్షుడు లింగమయ్య ఆధ్వర్యంలో ఐలమ్మ 130వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ జిల్లా కార్యదర్శి నారాయణస్వామి హాజరై ముందుగా ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి నారాయణస్వామి, చేతి వృత్తిదారుల సమైక్య రాష్ట్ర కార్యనిర్వహణ అధ్యక్షుడు లింగమయ్య, చేతి వృత్తిదారుల సమైక్య జిల్లా కార్యదర్శి హరికృష్ణ, రజక వృత్తిదారుల సమైక్య జిల్లా అధ్యక్షుడు నాగప్ప తదితరులు మాట్లాడుతూ 1940-44 మధ్య కాలంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో పాలకుర్తిలో పేద కుటుంబంలో ఐలమ్మ జన్మించటం జరిగిందని, రజాకార్ల అరాచకాలను ఎదురొడ్డి నిలబడి ఎన్నో పోరాటాలు చేయటం జరిగిందని, ఐలమ్మ ఈ పోరాటాల్లో తన కుటుంబాన్ని కూడా కోల్పోవటం జరిగిందని, అనేక రకాలుగా నష్టపోయిన ఐలమ్మ ఎర్ర జెండా చేత పట్టుకొని ఎన్నో పోరాటాలు చేసిన ఆమె పోరాటాలను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని సిపిఐ జిల్లా కార్యదర్శి నారాయణస్వామి, లింగమయ్య, హరికృష్ణ, నాగప్ప తదితరులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో చేతి వృత్తిదారుల సమైక్య జిల్లా కార్యదర్శి సివి హరికృష్ణ, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు రాజేష్, రమణయ్య, జిల్లా సమితి సభ్యులు అల్లిపీర కృష్ణుడు, రజక వృత్తిదారుల సమైక్య జిల్లా అధ్యక్షుడు నాగప్ప, గీత పనివాల సంఘం జిల్లా కార్యదర్శి రఘు, నాయి బ్రాహ్మణ వృత్తిదారుల సమైక్య నగర అధ్యక్షులు గోవిందరాజులు, నగర అధ్యక్షులు భూషణ, ఐలమ్మ కాలనీ కార్యదర్శి నాగరాజు, చిన్న నారాయణ స్వామి, లక్ష్మీనారాయణ, నరసింహులు, మారుతి, నారాయణప్ప తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఓకేనా? ఈరోజు చాకలి ఐలమ్మ గారి జయంతిని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అనంతపురం జిల్లా కార్యాలయంలో ఘనంగా చేతి వృత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో నిర్వహించుకుంటా ఉన్నాం. మరి చాకలి ఐలమ్మ అంటే గుర్తుకొచ్చేది తెలంగాణ సాయుధ పోరాటం. ఆ పోరాటంలో కీలకమైనటువంటి పాత్రను పోషించిన ఐలమ్మ గారి అంటే జయంతిని మరి కార్యాలయంలో నిర్వహించుకుంటా ఉన్నాం. మరి ఈరోజు చేతి వృత్తిదారులకి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఏం హామీలు ఇచ్చింది, ఎన్నికల తర్వాత ఏమి అమలు చేస్తుందనేది మనందరూ కూడా సమీక్షించుకోవాలి. భవిష్యత్తులో ప్రభుత్వం మీద పోరాటం చేసి సాధించుకోవాలని కోరుతా ఉన్నాం. మరి ఐలమ్మ గారు ఆ రోజు తెలంగాణ నిజాం సర్కారు అంటే ఆధీనంలో ఉన్న భూములు పంపిణీ పోరాటంలో భూ సంస్కరణలు కావాలి, అందరికీ భూములు కావాలి, దున్నేవాడికే భూము అనే నినాదంతో ఇవాళ ప్రారంభమైనటువంటి పోరాటంలో ఆయుధాలు ధరించి సాయుధులై ఐలమ్మ గారు ప్రాణాలు అర్పించడం జరిగింది. ఆ పోరాటంలో దాదాపు 4000 మంది పైన కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు మరి ఆత్మతర్పణం చేయడం జరిగింది. 10,000 ఎకరాల భూమిని పేద ప్రజలందరూ కూడా పంపిణీ చేయడం జరిగింది. ఎట్టకేకలకి నిజాం సర్కార్ని మరి కళ్ళు తెరిపించి భారత అంటే ప్రభుత్వంలో విలీనం చేయడంలో మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ సాయుధ పోరాటం అనేది కీలక భాగస్వామ్యంగా ఉంది. భారతదేశంలో కాదు ప్రపంచ దేశాలు గర్వించదగినటువంటి పోరాటం మరి తెలంగాణ సాయుధ పోరాటం అని చెప్తాను. అదే స్ఫూర్తితో ఐలమ్మ గారు ఏదైతే స్ఫూర్తిని ఇచ్చారో అదే స్ఫూర్తితో ఇవాళ ఈ ప్రభుత్వం మరి ఎన్నికలకు ముందు చేతివృత్తిదారులకి, వెనకబడిన వర్గాలకి ఏమేమి అంటే పథకాలు హామీ ఇచ్చారు. మరి బీసీ కార్పొరేషన్కి నిధులు కేటాయించాలి. బీసీ కార్పొరేషన్ ద్వారానే చేతివృత్తిదారులకి మళ్ళీ విరివిగా రుణాలు ఇవ్వాలి, ఆదుకోవాలని ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తాను. దాంతోపాటు రాబోయే రోజుల్లో చేతివృత్తిదారులందరూ కూడా ఐలమ్మ గారి పోరాట స్ఫూర్తిని, త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ ఆ వర్గాలకి అందరూ కూడా సమాయత్తం చేసి సమీకరించి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను అమలు కోసం ముందుకు రావాలి, పోరాడాలని పిలుపునిస్తా ఉన్నాం.
ఈరోజు చాకలి ఐలమ్మ 130వ జయంతిని అనంతపురం జిల్లాలో సిపిఐ కార్యాలయంలో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఐలమ్మ తెలంగాణ సాయుధ పోరాట వీర వనిత, రజాకారులకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా, పెత్తందారులకు వ్యతిరేకంగా తెలంగాణలో తిరుగుబాటుకి దారి చూపిన చాకలి ఐలమ్మ జయంతి ఈరోజు జరుపుకుంటున్నాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం జయంతిని, వర్ధంతిని రాష్ట్ర ప్రభుత్వమే నిర్వహించాలని ఆంధ్రప్రదేశ్ చేతి వృత్తిదారులతో సమైక్యగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే తెలంగాణ జిల్లాలో కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జయంతిని, వర్ధంతిని రాష్ట్ర ప్రభుత్వాలే నిర్వహిస్తున్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాబట్టి, లేకపోతే మేము అడగం తెలంగాణ ఏంటంటే ఉమ్మడి తెలంగాణ రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. దానికోసం ఆయమ్మ త్యాగం చేసింది, ఆమె బిడ్డలను త్యాగం చేసింది, మొగుడు త్యాగం చేశాడు, కొడుకుల్ని పోగొట్టుకుంది. వాళ్ళ కుటుంబమే ఈరోజు ఆ తెలంగాణ సాయుధ పోరాటంలో బాగా ఇబ్బంది పడి వాళ్ళ కుటుంబమే త్యాగం చేసిన కుటుంబాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు నువ్వు మరుస్తున్నావా అంటే ఇదంతా కానీ అణగారిన వర్గాలు నేను మరిచినట్లే. ఈరోజు మా పార్టీ జిల్లా పార్టీ కార్యదర్శి చెప్తున్నాడు ఏమని, బీసీ కార్పొరేషన్కి రుణాలు ఇవ్వలేదు. నిజంగా నువ్వు రుణాలు ఇవ్వలేదు. ఇంతకుముందు గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి కానీ ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం వచ్చినాక మేము చూడండి, మమ్మల్ని చూడండి, వెంటనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కార్పొరేషన్లకు నిధులు ఇచ్చి మేము ఆదుకుంటామని చెప్పావు. ఇప్పుడు 15 సంవత్సరాలు అవుతుంది, 15 రూపాయలు ఇచ్చినావా?
15 రూపాయలు ఇచ్చినావా? 15 నెలలు అవుతుంది, 15 రూపాయలు ఇచ్చినావా? ఇంతవరకు బీసీ కార్పొరేషన్లకు ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కానీ నువ్వు కానీ ఇవ్వలేకపోతున్నావు. నువ్వు మాట తప్పుతున్నావు. చంద్రబాబు నాయుడు మాట మీద నిలబడతాడు అనుకున్నావు, మాట మీద నిలబడలేకపోతున్నావు. అణగారిన వర్గాలని ఇంకా అణగారిపోయేటట్లా చేస్తున్నావు. కాబట్టి తెలంగాణ సాయుధ పోరాట వీర వనిత చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తాం. వెంటనే మీరు ఏం మాత్రము మీకు సీము రక్తం ఉంటే చాకలి ఐలమ్మ జయంతి వర్ధంతిని రాష్ట్ర ప్రభుత్వమే నిర్వహించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే మేము ఈ మాట అన్నాము. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి పోరాడింది ఎవరి కోసం పోరాడింది? ఏ ప్రజల కోసం పోరాడింది? ఆ రోజు మన దేశానికంతా స్వతంత్రం వస్తే స్వతంత్ర పోరాటం, తెలంగాణకు స్వతంత్రం రావాలని కదా పోరాడిండేది. 4000 మంది కమ్యూనిస్టులు చనిపోయారు. దాదాపు 10,000 ఎకరాలు భూమి పంపిణీ చేసింది. ఆ పోరాటంలో కదా త్యాగం చేసిండేది చాకలి ఐలమ్మ. అలాంటి వాళ్ళు నీకు గుర్తుకురారా? ఇప్పటికైనా కానీ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి జయంతి వర్ధంతిని ఘనంగా నిర్వహించడానికి ప్రభుత్వమే నిర్వహించాలని మేము ఆంధ్రప్రదేశ్ చేతి వృత్తిదారుల సమైక్యగా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
తెలంగాణ సాయుధ పోరాట వీర వనిత చాకలి ఐలమ్మ గారి జయంతిని అనంతపురం నగర కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీస్ నందు మరి ఘనంగా నిర్వహించుకున్నాం. మరి ఆమె స్ఫూర్తితో ఈరోజు మేము కూడా చేతి వృత్తిదారుల సమైక్యగా మరి అనేక ఉద్యమాల్లో అనేక కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతామని చెప్పని తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం టీడీపీ మరి జనసేన మరి అదేవిధంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ మరి భారత జనతా పార్టీ మరి ఈ ముగ్గురు కలిసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్నారు. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు చాకలి ఐలమ్మ జయంతిని వర్ధంతిని ప్రభుత్వమే ఘనంగా నిర్వహిస్తూ ఉంది. ఎందుకనంటే ఆయమ్మ ఆ రోజు మరి ఈ రాష్ట్రానికి ఈ దేశానికే స్వాతంత్రం వస్తే తెలంగాణకు మరి స్వాతంత్రం రాని రోజుల్లో మరి చాకలి ఐలమ్మ నడుము కట్టి ముందుకు దిగి ఆమె ప్రాణాలను అర్పించి అక్కడున్నటువంటి కోట్లాది మందికి విముక్తి కోసం ఆమె ప్రాణం దానం చేసింది. మరి ఈరోజు ఆ కుటుంబాన్ని అంతా కూడా ప్రాణార్పణ చేశారు. మరి ఆమె కనీసం గౌరవం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ ఒక రాష్ట్ర ప్రభుత్వానికి లేదా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు చాకలి ఐలమ్మ మరి జయంతిని మరి ఖచ్చితంగా ప్రభుత్వమే నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఉన్నటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మరి తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రెండు కలిసి ఉన్నప్పుడు మీరు 10 ఏళ్ళు 12 ఏళ్ళు మరి పరిపాలన చేశారు. ఆ రోజు తెలంగాణ ఎవరు పోరాటాల వల్ల విముక్తి అయింది, ఎవరు పోరాటాల వల్ల వచ్చింది నీకు తెలియదా? మరి ఈరోజు నువ్వు విస్మరిస్తూ ఉన్నావు, మరి వెనకబడిన వర్గాలని మరి అణగదొక్కుతూ ఉన్నావు. లేని ఈరోజు మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఆంధ్రప్రదేశ్లో చాకలి ఐలమ్మ వర్ధంతులను, జయంతులను ప్రభుత్వమే నిర్వహించాలని చెప్పని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో రాబోయే కాలంలో మా ఒక బీసీ వర్గాలు చేతి వృత్తిదారుల సమైక్యగా మేమంతా కూడా నీకు వ్యతిరేకంగా పోరాడడానికి కూడా వెనకాడబోమని చెప్పని తెలియజేస్తా ఉన్నాం.
135 వర్ధంతి సభ ఈరోజు నడుపుకుంటున్నాం, జయంతి రోజు. మరి ఆ రోజుల్లో ఆమె చేసిన పోరాటం భూమి కోసం, భుక్తి కోసం ఆ రోజు చేసింది. అనేక చేతి వృత్తిదారులు, కులాలు, మతాలు అందరికీ చేతుల్లోకి భూమి రావాలని, మరి వాళ్ళందరికీ హక్కు కల్పించాలని పెత్తనసార్లు భూస్వాములతోనూ మరి జమీందారులతోనూ పోరాటం చేసి మరి మా హక్కులు మాకు కావాలని చెప్పి భూ పోరాటం చేస్తే ఆమె కొడుకుల్ని, భర్తని, వాళ్ళ భార్యని, మొత్తం ఆమె పిల్లల్ని కూడా ఆ రోజుల్లో బలేయాల్సిన పని వచ్చింది. ఎవరి కోసం చేసింది? మరి అన్ని కమ్యూనిస్ట్ పార్టీలను కలుపుకొని, చేతి వృత్తిదారులను కలుపుకొని మరి ఈ ప్రభుత్వాలు దిగి వచ్చి మా హక్కులు మాకు కావాలని చెప్పి పెద్ద ఎత్తున పోరాటం చేసింది. అంతేకాదు, రజకులు ఎక్కడ చూసినా వెనకబడి ఉన్నారు, వాళ్ళని ఎస్సీ జాతిలో కలపాలని, 50 ఏళ్ళు పైబడిన వాళ్ళకు పెన్షన్ ఇవ్వాలని, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు కల్పించాలని, మరి వాళ్ళకు విద్యా వైద్యం కల్పించాలని అనేక ఆమె కోరికలు, ఆశ నెరవేరుస్తారని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం. లేదంటే రజకులపైన ఎక్కడైనా దాడి జరిగిందంటే మేము పెద్ద ఎత్తున ఖచ్చితంగా ప్రజా సంఘాలు రజకులు కలుపుకొని పోరాటం చేస్తాం. ఆమె ఆశయాలను మేము తీసుకొని ఖచ్చితంగా ముందుకు వెళ్తామని చెప్పి చెప్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.